காந்திவை காந்திவை நின்றதவூ ஆதியு நீவே தேவ లేక శ్రీ పదివో నారద సృత నారాయణ దానవ శోషణ మానవ పూషణ శ్రీచరణ భయ సమనసీల నిజ సుజనాల హరి సతన క్షీర జలదియణ అరుణ కమల నయణ గానగ నారాయణ దేవేంద్ర ఎక్కడ నుండి రాక కిరగమిరణ్యక్యపుని భార్య వలన లీలావతియే చెరబట్టినాను మంచి పని చేసిటివి దారిని పోవు దరిద్రమును తలపైకి తెచ్చుకున్నట్టులో నిన్ను మించినవాడు లేడు నారదా ఏమి అపహాస్యం కాకున్నా హిరణ్యక కశ్యపునికి ఈ విషయము తెలిసిన ఏమగునో ఊహించితివా ఇంకెక్కడి హిరణ్యకశిపుడు అతడిప్పటికి మరణించి అయ్యిండు అటులన మరి ఏమి నేల చరబచ్చేటివి ఈమెకు కలుగబో బిడ్డను వధించి దైత్య వంశమును నిర్వంశము చేసేదాడ భయభ్రాంతుడవై ఏమేమో ఊహించుకొనుచున్నావు చున్నావు హిరణ్యకశిపుకు మరణించుట అబద్ధం తపస్సిద్ధుడై తిరిగి వచ్చుట తథ్యం ఈమెకు పుట్టబోవు పుత్రుడు దేవాంశ సంభూతుడు కారణ జన్ముడు అటులన మరి ఇప్పుడు కర్తవ్యము ఈమెను నా ఆశ్రమమును వదిలిపెట్టు హిరణ్యకశపుకు తిరిగి వచ్చిన పిదప ఈమెను అతనికి అప్పగించి ఆపై జరగవలసిన నాటకమును నేను నడిపించదను సరే అటులనే కాని మునింద్ర అమ్మా అమ్మావతి ఏమిటమ్మా దీర్ఘాలోచన ఆలోచన ఏమున్నది నీ ఎట్టి అపాయమో రాదు నా మాట నమ్ముతల్లి నిండు చూలాలివి మనసు ఎల్లప్పుడూ నిర్మలముగా నుంచుకునవలే గర్భవతి అయిన తల్లి మనోవేదన గర్భస్థ శిశువునకు అనారోగ్యహేతు పతి అయిన సతికి మనశ్శాంతి ఎక్కడిది స్వామి ఎంత ప్రయత్నించిన మనసు కుదుట పడుకున్నది ఏకాగ్రచిత్తమై భగవంతుని ధ్యానింపు భగవన్ నామస్మరణము సకల మనోవైకల్యములకు దివ్యాంజనం ముముక్షుండగు దేహికి దేహావసాన పర్యంతము నారాయణ చరణాల మీద సేవనమే కర్తవ్యం మోక్ష ప్రదాతయ శ్రీహరి సకల భూతంబులకు ఆత్మేశ్వరం సకల చరాచర స్థూల సూక్ష్మ జీవ సంఘంబులందును అంబో వాయుకుంభిని గగన తేజంబులనియడు పంచమహాభూతంబులందును భగవంతుండు అవ్యయుండు ఈశ్వరుండు పరమాత్మ పరబ్రహ్మనీయుడు వాచక శబ్దంబులు కలిగి దృశ్యుండును ద్రష్టయు భోగ్యుండును భోక్తయునై నిర్దేశింపబడి వికల్పితుండయుండు కావున సర్వభూతంబులందును దయ కర్తవ్యంబులు దయగలిగిన అధోక్షజండు సంతసించు హరి సంతసించిన అలభ్యం వెద్యూనో లేదు నిమిష భంగుర ప్రాణులైన మర్చులకు మమతాస్పదంబులకు చెంచలములైన మిత్ర కలత్ర పశు భృత్య బల బంధు రాజ్యకోశమణి మందిర మంత్రి మాతంగ మహీ ప్రముఖ విభవంబులు నిరర్ధకంబులు యాగ ప్రముఖ పుణ్యలబ్ధంబులైన స్వర్గాదిభోగంబులు పుణ్యానుభవ క్షీణంబులు కర్మములు కోరక చేయవలయం కోరి చేసిన దుఃఖమును ప్రాప్తించు పురుషుండు దేహంబు కొరకు భోగంబులను అపేక్షించు దేహంబు నిత్యంబు కాదు తోడరాదు మృతుండైన వాని దేహంబును శునకములు భక్షించు ధ్యాన లభ్యంబు మోక్షం మోక్షప్రదాత శ్రీహరి నారాయణుడే భగవంతుడు ఓం నారాయణాయ నారాయణాయ Om Namah

పడు నాలుగు లోకాల తరియింపచేయ ప్రభవించి నావయ్య వరభక్త శీల కలలో నీ కొరకు కాచుకొని పూచే ఫలింపచేయుమ అరుదైన బాల అరుదైన బాల అరుదైన